ఈరోజు పల్లగుట్ట గ్రామంలో సెనర్జీ గ్రూప్ ఆధ్వర్యంలో శ్రీ పొట్లపల్లి శ్రీధర్రావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మెడికేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో గ్రామస్తులందరూ పాల్గొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరం జరిగింది. దీనిలో భాగంగా నేను సెనర్జీ గ్రూప్ ఆధ్వర్యంలో ఇది నేను ఏడవసారి రక్తదానం చేశాను. నాతో పాటుగా మా గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులు ఇరవై మంది వరకు రక్తదానం చేశారు. ముఖ్యంగా ఈ రోజుల్లో బ్లడ్ బ్యాంకుల్లో రక్తం అన్నది నిల్వ ఉండటం లేదు. అత్యవసర సమయంలో రక్తం అవసరం పడినప్పుడు రక్తం దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో మన రక్తదానం చేయడం వల్ల ఎలాంటి మనకు నష్టం ఉండదు. సో ప్రతి ఒక్కరూ సంవత్సరానికి మూడు నుంచి నాలుగు సార్లు రక్తదానం చేయవచ్చు. సో ఇదే విధంగా ప్రతి ఒక్కరు యువత ముందుకు వచ్చి ఇంకా ఈ రక్తదానం చేయాలి. అదేవిధంగా వేరే వారి యొక్క అత్యవసర సమయంలో వారి యొక్క ప్రాణాపాయ స్థితిలో వారిని ఆదుకునే వాళ్ళము ముందు వరుసలో మనం ఉంటాము. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా రక్తదానం చేయాలి. ముఖ్యంగా ఇది చాలా చక్కటి కార్యక్రమము. ముఖ్యంగా గ్రామీణ పేద ప్రజలకి సరిగా వైద్య సౌకర్యాలు అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. బ్రదర్ జాన్ చేసినటువంటి ఈ కార్యక్రమము చాలా అభినందనీయమైనది. సో నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా గర్వపడుతున్నాను. చాలా సంతోషంగా ఉంది.